గౌరవ.
సిద్దిపేట జిల్లా ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో జాతీయ జెండా ఎగురవేశారు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా collector Mikkilineni Manu Chowdary, Siddipet police commissioner Anuradha, ఇతర అధికారులు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అనాది కాలం నుండి తెలంగాణకు అత్యంత వైభవమైన చరిత్ర ఉంది, అఖండమైన వారసత్వం ఉంది. దేశంలోనే పేరు పొందిన శాతవాహన చక్రవర్తుల పాలనకు తొలి మూలాలు తెలంగాణలోనే ఉన్నాయి. తెలుగు తత్వానికి, తెలంగాణ అస్తిత్వానికి ఆకృతి ఇచ్చిన కాకతీయ నిర్మాణాత్మక ప్రజారంజక పాలనకు పునాదులు తెలంగాణలో ఉన్నాయి. అలాగే భారతీయ జీవన విధానానికి ఊపిరి విభిన్నత, వైవిధ్యత. ప్రథమ ప్రధాని నెహ్రూ గారు చెప్పినట్టుగా భిన్నత్వంలో ఏకత్వం భారతీయ విశిష్టత. హిందూ, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్, బౌద్ధము, జైనము, ఇతర మతాల సంస్కృతుల సంగమ స్థలం మన దేశం. మన దేశానికి ప్రతిరూపం లాంటిది తెలంగాణ. తెలంగాణ ప్రాంతంలో హిందూ ముస్లింలు సహజీవన సంస్కృతి, పరస్పర గౌరవం ఎంతగానో విరాజిల్లుతున్నాయి. మహాత్మా గాంధీ అంతటి మహనీయుడు తెలంగాణ ప్రాంత జీవన వైవిధ్యతను గమనించి గం గంగా జమున తెహజీబ్ అని ప్రశంసించారు. భౌగోళికంగా కూడా తెలంగాణ ఉత్తర భారతం, దక్షిణ భారతాలకు మధ్య సంధానంగా ఉంది. తెలంగాణ అంటే ఇప్పుడు ఒక మినీ ఇండియా. ఇలా గొప్ప చారిత్రాత్మక వారసత్వం, మహోన్నత పాలన విధానాలకు కొలువైన తెలంగాణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం ఈనాడు దినం సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారి రాచరిక పాలనకు ప్రజలకు విముక్తి కలిగించినటువంటి ప్రజాస్వామ్య దశలో పరివర్తన చెందింది. అందుకు యావత్ తెలంగాణ సమాజం అద్భుతంగా కృషి చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఆనాటి వీరయోధులైన కొమరం భీం, తిడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ గారు, సర్దార్ జమలాపురం కేశవరావు గారు, వట్టికోట అశ్వాల్ స్వామి గారు, చాకలి ఐలమ్మ గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆరుట్ల కమలాదేవి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ప్రజాకవి కాళోజీ గారు, ముగ్గురు మోహినుద్దీన్ గారు, సైఫుల్లా ఖాన్ గారు, బండి యాదగిరి గారు, దాశరథి కృష్ణమాచార్య గారు, సుద్దాల హనుమంత్ గారు, ఇంకా ఎందరో మహానుభావులు. వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం. పుట్టిందొకటి సచ్చిందొకటని ఆనాడు తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయడంలో కూడా వీరి యొక్క పాత్ర మరవలేనిది. భారతదేశంలో తెలంగాణ అంతర్భాగంగా మారిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉండగా పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో శ్రీ బూర్గుల రామకృష్ణారావు గారి నేతృత్వంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు సొంత రాష్ట్రంగా హైదరాబాద్ రాష్ట్రంగా కొనసాగి మిగులు నిధులు గల హైదరాబాద్ రాష్ట్రం, మిగులు భూములు గల రాష్ట్రం ఆనాటి అభివృద్ధి దిశగా ప్రణాళికలు నిర్మించుకొని ముందుకు సాగింది. రాష్ట్రాల పునర్విభజన కోసం కేంద్ర ప్రభుత్వం నియమించిన ఫజల్ అలీ కమిషన్ సూచనల మేరకు తెలుగు భాషను మాట్లాడే ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ కలిపి ఇదే విషయాన్ని జయభార్గవరెడ్డి కమిటీ, గిరిగ్లాన్ కమిషన్లు కూడా నిర్ధారించాయి. తెలంగాణ ఉద్యోగాల్లో జరుగుతున్న అన్యాయాలపై తెలంగాణ ఉద్యోగ సంఘాలు ఎన్నోసార్లు ప్రభుత్వానికి ఎన్నో విజ్ఞప్తులు చేసినా స్పందించకపోవడంతో సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రయోజనాలు రక్షించుకోవడం కష్టమని భావించి ఉద్యోగ సంఘాలు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాయి. మరోవైపు ఉద్యమ భావనను ప్రజలకు నిరూపించేందుకు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు, ఆచార్య కేశవరావు జాదవ్ లాంటి వారు తెలంగాణ ప్రాంతం అంతటిని సందర్శిస్తూ అనేక సభలు, సమావేశాలు నిర్వహించారు. ఈ క్రమంలోనే తెలంగాణ సాధన కోసం అనేక రాజకీయ పార్టీలు పురుడు పోసుకొని తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఉద్యమ భాగస్వాములయ్యాయి. మలిదశ తెలంగాణ ఉద్యమం కొత్త పుంతలు తొక్కింది. తెలంగాణ ఉద్యమంలో కవితలు, కవి కవులు, సాహి సాహితీవేత్తలు, మేధావులు, విద్యార్థులు, కళాకారులు, సాంస్కృతిక ప్రతినిధులు కీలక పాత్ర వహించారు. తెలంగాణ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ అస్తిత్వం చైతన్యాన్ని వ్యాప్తి చేయడానికి తోడ్పడ్డాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయ రీతుల్లో ఉద్యమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడంలో వీరు ఎంతో కృషి చేశారు. తెలంగాణ జయంతి యాక్షన్ కమిటీ సమాజంలోని కవులు, రచయితలు, కళాకారుల యొక్క వేదిక వైపు తీసుకొచ్చింది. కాళోజీ గారి, దశరథ దాశరథి గారి యొక్క కవులు, కవితలు అవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉద్యమానికి పనికొచ్చాయి. ఇదే సమయంలో ఉస్మానియా విద్యాలయంలో ఉద్యమానికి కేంద్ర బిందుగా మారి తెలంగాణ రాష్ట్ర సాధన సిద్ధించే వరకు ఎన్నో అవరోధాలు ఎదురైనా విద్యార్థులు తమ ఉద్యమాన్ని వివిధ పద్ధతుల్లో కొనసాగిస్తూనే వచ్చారు. శ్రీకాంతాచారి, యాదగిరి మొదలుకొని వందలాది మంది విద్యార్థులు, యువకుల ఉద్యమం కొత్త పుంతలు తొక్కింది. తెలంగాణ ఉద్యమంలో కవితలు, కవి కవులు, సాహి సాహితీవేత్తలు, మేధావులు, విద్యార్థులు, కళాకారులు, సాంస్కృతిక ప్రతినిధులు కీలక పాత్ర వహించారు. తెలంగాణ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ అస్తిత్వం చైతన్యాన్ని వ్యాప్తి చేయడానికి తోడ్పడ్డాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయ రీతుల్లో ఉద్యమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడంలో వీరు ఎంతో కృషి చేశారు. తెలంగాణ జయంతి యాక్షన్ కమిటీ సమాజంలోని కవులు, రచయితలు, కళాకారుల యొక్క వేదిక వైపు తీసుకొచ్చింది. కాళోజీ గారి, దశరథ దాశరథి గారి యొక్క కవులు, కవితలు అవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉద్యమానికి పనికొచ్చాయి. ఇదే సమయంలో ఉస్మానియా విద్యాలయంలో ఉద్యమానికి కేంద్ర బిందుగా మారి తెలంగాణ రాష్ట్ర సాధన సిద్ధించే వరకు ఎన్నో అవరోధాలు ఎదురైనా విద్యార్థులు తమ ఉద్యమాన్ని వివిధ పద్ధతుల్లో కొనసాగిస్తూనే వచ్చారు. శ్రీకాంతాచారి, యాదగిరి మొదలుకొని వందలాది మంది విద్యార్థులు, యువకులు బలిదానాలు చేసుకోవడంతో తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలను కంటతడి పెట్టించి ఉద్యమానికి సంపూర్ణ మద్దతును కూడగట్టింది. తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఏర్పాటు రెండు వేల పదకొండవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు నుండి మార్చి ఒకటో తేదీ వరకు పదిహేను రోజులు సహాయ నిరాకరణ పెన్ పెన్షన్ పెన్ డౌన్ సమ్మెల నిర్వహణ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద తెలంగాణ ఉద్యోగ సంఘాల ఆందోళన ప్రదర్శనలు నిర్వహించారు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదమూడు నుండి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు నలభై రెండు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా లక్షలాది మంది సింగరేణి కార్మికులు, ఆర్టీసీ, విద్యుత్, సెక్రటరియట్, జిల్లా, మండల, గ్రామస్థాయి ఉద్యోగులందరితో పాటుగా బండ వర్గాలు, ప్రజలు సకల జనుల సమ్మెలో పాల్గొని విజయవంతం చేశారు. న్యాయవాదులు కూడా ఉద్యమంలో నేరుగా పాల్గొంటూ డాక్టర్లు, ఉద్యమకారులపై పెట్టేటువంటి తప్పుడు కేసులకు వ్యతిరేకంగా న్యాయవాదులు కోర్టుల్లో వాదించి వారికి నైతిక బలాన్ని ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక ఘట్టమైన మిలియన్ మార్చ్ కార్యక్రమం తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో పది మార్చి రెండు వేల పదకొండు హైదరాబాద్లోని ట్యాంక్ బండిపై స్వీకరించిన దరఖాస్తుల్లో మార్పులు, చేర్పులు మరియు కొత్త దరఖాస్తులు తీసుకునేందుకు అవకాశం కల్పించడం జరిగింది. రాష్ట్రంలో ఆడపడుచులు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా అమలు చేస్తుంది. మహిళలకు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తూ ఉంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఇప్పటి వరకు యా ఎనభై ఎనిమిది కోట్ల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యం ఉపయోగించుకోగా తద్వారా మహిళలకు దాదాపు మూడు వేల కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. జిల్లాలో ఇప్పటి వరకు రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాలు ఉపయోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు వంద కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తా ఉన్నాం. ఈ పథకం వల్ల జిల్లాలో పదిహేడు వేల రెండు వందల అరవై ఒక్క మంది పేదలకు చికిత్స పొందగలిగినారు. ఇందుకు ప్రభుత్వం ముప్పై ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నిరుపేదల ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తూ ఉంది. ఈ పథకం కింద ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలు నిర్మించ తలపెట్టాము. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతూ ఉంది. ప్రభావం పేద ప్రజలపై ప్రధాన సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే క్యాష్ సరఫరా చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ పథకం కింద జిల్లాలో ఒక లక్ష అరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మందికి లబ్ధి చేకూరుతా ఉంది. ఇప్పటి వరకు ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై మూడు వేల పన్నెండు గ్యాస్ సిలిండర్ ఉచిత పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్లకు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తోంది. జిల్లాలో ఇప్పటివరకు మొత్తం ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతోంది. ఈ పథకం కింద ప్రభుత్వం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల సబ్సిడీ అందజేసింది. మన జిల్లాలో మూడు విడతల రుణమాఫీకి అర్హులైన ఒక లక్ష రెండు వేల డెబ్బై ఐదు మంది రైతులకు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు లక్షల పై ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మిగతా డబ్బులు కట్టి వెంటనే ఆ రుణమాఫీని పొందే విధంగా మరి కార్యక్రమాన్ని ప్రకటించిన విషయాన్ని కూడా మీ అందరికీ గమని గమనించాల్సిందిగా కోరుతాను. రాష్ట్రంలోని మహిళలందరికీ ఐదు సంవత్సరాల్లో కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంగా వ్యవసాయక సహాయక సంఘాలను బలోపేతం చేస్తూ జీవనోపాధి పెంపొందించే ఉద్దేశంతో ప్రభుత్వం మహిళా శక్తి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకంలో భాగంగా పద్నాలుగు రకాలైన మైక్రో ఎంటర్ప్రైజెస్ అనేకమైనటువంటి కార్యక్రమాలు dairy, fishing, poultry, mother units, bank backyard poultry units, fish retail outlet units, milk parlour units, Mee Seva centres, event management units, మహిళా శక్తి క్యాంటీన్లు, solar units, plastic waste management units, custom hiring మరియు సెంటర్ ఫర్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పద్దెనిమిది వేల ఏడు వందల ఎనిమిది మంది స్వయం సహాయక సంఘాలకు నూట అరవై కోట్ల నూట అరవై ఐదు కోట్ల రూపాయల జీవనోపాధి కల్పించడానికి ప్రణాళికలు రూపొందించుకొని అమలు చేయడం జరుగుతోంది. శాంతి భద్రతల పరిరక్షణకు అసాంఘిక కార్యక్రమాలను నిర్మూలన చేస్తూ పోలీసులు ప్రజలతో మమేకమయ్యేలా ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయడంతో పాటుగా ఎక్కడైనా నేరస్తుల పట్ల లేదా సంఘ విద్రోహ శక్తుల పట్ల శాంతి భద్రతలకు భంగం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరించే విధంగా కూడా మరి ప్రభుత్వం కఠినంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. జిల్లాల అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులకు శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు చేస్తున్న పోలీసు యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ కార్మికులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ స్ఫూర్తితో నిరంతరం ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా అవిశ్రాంతంగా పాటుపడే తెలంగాణ ప్రభుత్వానికి అండగా నిలుద్దామని అందరం కోరుకుంటూ మరోమారు జిల్లా ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
తెలంగాణోన్నత్య.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!